Hello friends, welcome to CVK Railways. Train number 57401 57402 Tirupati Hubli Tirupati intercity fast passenger train యొక్క కోచ్ కాంపోజిషన్ అనేది చేంజ్ చేస్తున్నారు. అంటే పర్మనెంట్గా మనకి స్లీపర్ మరియు ఏసీ కోచ్లను అయితే యాడ్ చేస్తున్నారు. ఈ వీడియోలో వచ్చేసి ఆ డీటెయిల్స్ అనేది తెలుసుకుందాము. ప్రజెంట్ వచ్చేసి ఈ ట్రైన్కి మనకి ఈ ట్రైన్ 13 జనరల్ కోచ్లు, ఒక స్లీపర్, 2 SLR, మొత్తం 16 ICF కోచ్లు అయితే ఉండేవి. ఈ ట్రైన్కి మనకి మరొక ఎక్స్ట్రా స్లీపరు మరియు ఒక థర్డ్ ఏసీ కోచ్ యాడ్ చేసిన తర్వాత ఈ ట్రైన్ మొత్తం 18 ICF కోచ్లు అయితే నడుస్తుంది. అంటే కొత్త కోచ్ కాంపోజిషన్లో 13 జనరల్ కోచ్లు, 2 స్లీపర్ కోచ్లు, ఒక థర్డ్ ఏసీ, 2 SLR, మొత్తం 18 ICF కోచ్లు అయితే ఉంటాయన్నమాట. ఈ కొత్త కోచ్ కాంపోజిషన్ వచ్చేసి మనకి 23 అనగా ఈ రోజు నుంచి తిరుపతి రైల్వే స్టేషన్లో, జూలై 24వ తేదీ నుంచి హుబ్లీ రైల్వే స్టేషన్లో అయితే ఉంటుంది. సో ఈ ట్రైన్ని వయా గుంతకల్ నుంచి డోన్ నంద్యాల ఎర్రగుంట్ల మీదుగా డైవర్ట్ చేస్తే ఏ విధంగా ఉంటుందో కింద కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే ఈ ట్రైన్ ఇప్పటికే మనకి స్లాక్ టైం అనేది చాలా ఎక్కువగానే ఉంటుంది. దీన్ని కొంచెం ఫాస్ట్ ప్యాసింజర్గా అప్గ్రేడ్ చేసి తిరుపతిలో యథావిధిగా 6 గంటలకు బయలుదేరిన ఈ ట్రైన్ ఎర్రగుంట్లకు వచ్చేసి మనకి 9:40 చేరుకుంటుంది. ఎర్రగుంట్ల నుంచి నంద్యాలకు వచ్చేసి మధ్యాహ్నం 12 గంటలకు వచ్చే విధంగా, నంద్యాల నుంచి డోన్కి 1:30, డోన్ నుంచి గుంతకల్కి 2 గంటలకి వచ్చే విధంగా, అక్కడి నుంచి హుబ్లీకి యథావిధిగా 9:30కి వచ్చే విధంగా, లేదంటే రాత్రి 10 గంటలకు వచ్చే విధంగా, తిరిగి రిటర్న్లో హుబ్లీలో యథావిధిగా 6 గంటలకు బయలుదేరే ఈ రైలు మనకి గుంతకల్కి వచ్చేసి మధ్యాహ్నం 12:45 చేరుకుంటుంది. అక్కడి నుంచి మనకి డోన్కి వచ్చేసి 1:45, నంద్యాలకు వచ్చేసి 3:45, ఎర్రగుంట్లకు వచ్చేసి 5:30, తిరుపతికి వచ్చేసి 10 లేదా 10:30కు వచ్చే విధంగా కొత్త టైం టేబుల్ని చేంజ్ చేసి నంద్యాల ఎర్రగుంట్ల మీదుగా నడిపితే కనుక ఏ విధంగా ఉంటుందనేది కింద కామెంట్ అయితే చేయండి. ఒకవేళ ఈ విధంగా నడిపితే మనకి ఎర్రగుంట్ల నంద్యాల నుంచి డోన్ మరియు గుంతకల్ ప్రాంత ప్రజలకి తిరుపతి వెళ్ళడానికి ఒక ఆల్టర్నేటివ్ ట్రైన్ ఏర్పడుతుంది. అలాగే హుబ్లీ వెళ్ళడానికి కూడా ఒక ట్రైన్ అనేది ఏర్పడుతుంది అనమాట. అదే టైంలో మనకి నంద్యాల నుంచి గుంతకల్ వైపుగా డే టైంలో ఒక ట్రైన్ ఏర్పడినట్లు అవుతుంది. దీని గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.